హాయ్ అండి, ఈరోజు మటన్ లాగా మిల్ మేకరు కూర వండుతానండి. ఈ మిల్ మేకర్ అయితే ఒక్క కప్పు తీసుకున్నా. ఇప్పుడు ఇందులో కావాల్సిన మసాలా తీసుకుందాము. ఇందులో కావాల్సిన మసాలా జాజికాయ, ఒక నాలుగు మిరియాలు, మూడు లవంగాలు, ఒక్క యాలకు. ఇదేంటిది? ఇది ఇది పువ్వు అంటారా, పట్టి అంటారు. ఇది ఇది అదేది అదేదో అంటారు కదా, దాన్ని నాకు తెలియదు. సాజీరా, చెక్క, గసగసాల, అల్లం ముక్క, ఒక నాలుగు ఎల్లిపాయలు, ధనియాలు, ఇవన్నీ కూడా ఇది చిన్న మిక్సీలో వేసుకొని పట్టుకుందాం. ఇప్పుడు ఇందులో వేసుకొని ఇవన్నీ కొన్ని వాటర్ వేసుకొని పట్టుకుందాము, కొంచెం ముద్దలాగా సరిపోతాయి. ఈ మసాలాను ఇట్లా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకొని ఇప్పుడైతే ఇది పక్కకు తీసుకుందాము. నేను అన్నీ కొంచెం కొంచెం వేసిన మసాలాలు, నేను వండే కూర కొంచెం కాబట్టి అందుకే కొన్ని కొన్ని తీసుకున్నా. మీరు ఎక్కువ వండుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోండి మసాలాలు. నేనైతే ఇది సరిపోద్ది నేను వండే కూరకు. ఫస్ట్ ఒక గిన్నెల నీళ్ళు పోసుకొని వేడి చేసుకుందాము గోరువెచ్చగా. కొంచెం గోరువెచ్చగా కాగానే మిల్ మేకరు ఇందులో వేసుకోవాలి. కొంచెం వేడి కావాలి. గోరువెచ్చగా అయినాయి సరిపోతాయి. మరి ఎక్కువ వేడైనా కానీ మెత్తగా అయిపోతాయి. ఈ గోరువెచ్చగా ఉండంగానే వేసుకోవాలి. ఇందులో వేసి ఇవి కొంచెం సేపు అయితే ఇవన్నీ నానుతాయి, కొంచెం లావు అవుతాయి ఇవి, మనందరికి తెలిసిందే. కొంచెం చల్లగా కాగానే ఇవన్నీ శుభ్రంగా ఇంకొక రెండు సార్లు మంచిగా ఫ్రెష్ వాటర్ పోసుకొని కడుక్కోవాలి. పిసికి పక్కకు తీసుకోవాలి ఇవి. నేను ఇట్లా మాట్లాడతాను అనుకోవద్దండి, నా మాటే ఇంత, నేను మాట్లాడే విధానం ఇంతే మా తెలంగాణలో, ఏమనుకోవద్దు. ఇప్పుడు ఇవి వంపుదాము. ఈ నీళ్ళు వంపి వేరే నీళ్ళు మళ్ళీ పోసుకుందాము. ఇట్లా శుభ్రంగానైతే ఇవి కడిగినాక ఇలా ఇలా వాటర్ లేకుండా కొంచెం ఇట్లా పిండుకోవాలి. పిండుకొని ఇప్పుడు ఇదే గిన్నెలు వేసుకుందాము. వేసుకొని ఇప్పుడు మనం పట్టుకున్న మసాలా కలుపుదాము. వీటికి మనం మటన్ కలుపుతాం కదా, అన్నీ వీటికి కూడా అట్నే కలుపుదాము. పసుపు వేసుకుందాము కొంచెము, ఇందులో సాల్ట్ వేసుకుందాము సరిపోను. కారం వేసుకుందాము, ఒక చెంచాన్నర కారం వేసిన సరిపోద్ది. ఇవన్నీ కూడా కలుపుకుందాము. ఇట్లా అన్నీ కలిపి కొద్దిసేపు పక్కకు పెట్టుకుందాము. సేమ్ మటన్ కలిపినట్టే అన్నీ కలిపి పక్కకు పెట్టుకుందాము. కలిపిన ఇట్లా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఫస్ట్ మనం కూర వండుకునేందుకు కడాయి పెట్టుకుందాము. పెట్టుకొని నూనె పోసుకుందాము. స్పూన్ తోటి స్పూన్నర నూనె పోసిన సరిపోద్ది.
ఈ నూనె వేడిగానే ఎల్లిపాయ ఇట్లా దంచేసుకోవాలి. ఒక నాలుగు ఐదు ఎల్లిపాయలు. ఇంకా తాలింపు ఏమి వేసుకోవద్దు, ఒక ఎల్లిపాయ మాత్రమే ఇట్లా దంచేసుకోవాలి. మనం వండుకునే కూరకు తగినట్టు. కొంచెం ఎక్కువ వండుకుంటే ఇంకా కొన్ని ఎక్కువ వేసుకోవాలి. నేను ఒక ఐదు వేసిన సరిపోద్ది. ఇవి కొంచెం దోరగా వేగంగానే కొంచెం దోరగా వేగాలి. దోరగా అంటే ఇవి ఈ దోరగా వేగితే సరిపోతాయి. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఒక్క పచ్చిమిర్చి, ఈ ఉల్లిగడ్డ కూడా మెత్తగా వేగాలి, ఇట్లా ఉడకాలి ఈ నూనెలో. కొంచెం పసుపు వేసుకుందాము. మనం కొంచెం మిల్ మేకర్లా వేసినాం కదా, కొంచెం తాలింపు వేస్తే సరిపోద్ది. ఇదంతా దగ్గరికి రావాలి ఈ ఉల్లిపాయ మొత్తము. ఇంకా ఇందులో అల్లము వెల్లుల్లి పేస్ట్ కూడా అవసరం లేదు కదా, మనం మసాలాలు పట్టినాం కదా, సరిపోద్ది. మటన్ కంటే టేస్ట్గా కమ్మగా ఉంటుంది ఈ మటన్ లాగా వండే మిల్ మేకరు. మటన్ తిన్నట్టే ఉంటుంది సేమ్ ఇట్లా వండుకుంటే. ఇట్లా నాన్ వెజ్ తిన తినని వాళ్ళు, ఈ శ్రావణ మాసం అన్ని రోజులు తినని వాళ్ళు కూడా కొంచెం ఘాటు ఘాటుగా తినాలంటే ఇట్లా ఈ మిల్ మేకర్ వండుకుంటే సరిపోద్ది. ఎందుకంటే నెలంతా కూడా కూరగాయలే తినాలంటే కొంచెం సప్పసప్పగా ఉంటుంది కదా అప్పుడప్పుడు ఇట్లా నాన్ వెజ్ తిన్న వాళ్ళకు. అందుకే ఇట్లా మిల్ మేకర్ వండుకుంటే సేమ్ మటన్ లాగానే ఉంటుంది. చికెన్ లాగా వండుకోవచ్చు, మటన్ లాగా వండుకోవచ్చు. చికెన్ లాగా వేరే వండాలి, ఇట్లా మటన్ లాగా మాత్రం మటన్ లాగానైతే ఈ విధంగా వండుకోవాలి.
చికెన్ లాగా వండినప్పుడు ఎట్లా వండనో చూపిస్తా మీకు. ఈరోజైతే మటన్ లాగా వండుతున్నా. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డ అంతా ఇట్లా వేగినాక మనం మటన్ వేసుకుంటాం కదా, మటన్ అయితే మటన్ వేసుకో. ఇప్పుడు ఏంటంటే మా ఈ మిల్ మేకర్ వేస్తే మెత్తగా అయిపోతాయి, అందుకే టమాటా వేయాలి ఫస్ట్. ఈ టమాటా కూడా మెత్తగా ఉడకాలి. ఇది కూడా కొంచెం మెత్తగా అయినాక మిల్ మేకర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ఉల్లిగడ్డ ఇట్లా మెత్తగా కావాలి. ఇప్పుడు మనం అన్నీ కలిపి పెట్టుకున్న ఈ మిల్ మేకర్ ఉన్నాయి కదా, మసాలా, ఉప్పు, కారము, పసుపు కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిల్ మేకర్ ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు కలుపుకోవాలి. ఇవి ఇట్లా ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలి. సేమ్ మనం మటన్ అయితే ఎట్లా కలుపుకుంటామో కొద్దిసేపు అట్లా ఇవి కూడా ఇట్లా కలుపుకోవాలి. కొద్దిసేపు ఇట్లా ఇంట్లో గోలాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ కలుపుకుందాము. ఇట్లా అన్నీ కలిసి కొద్దిసేపు ఇట్లా వేగినాక ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకుందాం. ఇలా మనం ఇది కలిపిన గిన్నె కదా, ఇది మసాలాలు అన్నీ ఇదే గిన్నెలో కొన్ని వాటర్ వేసుకొని అన్నీ దీనికి మసాలా అంతా పట్టుకు పట్టింది కదా ఈ గిన్నెకు, ఇట్లా పోసుకుందాము, సరిపోతాయి ఈ వాటరు. ఎందుకంటే మటన్లో కొంచెం ఎక్కువ పోసుకుంటాము ఉడకదని, ఇది అట్టిగానే ఉడుకుతుంది కాబట్టి సరిపోతాయి. కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది.
ఇట్లా కొంచెం సూప్ ఉంటే సరిపోద్ది. మసాలాతో మటన్ లాగా వండిన మిల్ మేకర్ కూర ఇది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాము. అన్నీ అయితే అప్పుడే వేసిన, ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. అన్ని మసాలాలు అప్పుడే వేసిన కదా, కొత్తిమీర అయితే ఇప్పుడు వేసిన. చూడడానికి ఇంత బాగుంది కదా ఈ కూర, తింటేనైతే కమ్మగా టేస్ట్గా ఉంటుంది. ఈ కూర కనుక మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ అయితే. మన ఛానల్కి అయితే వెళ్ళి నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూడండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము. ఈ కూర అయితే ఇట్లుంటుంది, సేమ్ మటన్ లాగానే ఉంటుంది. మీరు ఇంతవరకు ఇలా వండని వాళ్ళు ఉంటే వండుకొని చూడండి, సేమ్ మటన్ లాగానే ఉంటుంది. ఘాటు ఘాటుగా మంచిగా కారం కారం కమ్మగా ఉంటుంది. చూడండి, సేమ్ మటన్ లాగానే ఉంది కదా, చూడడానికి మటన్ లాగానే ఉంటుంది కూడా ఇట్లా వండుకుంటే. ఉంటానండి.